హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ రోజుల్లో అందంగా ఉండడానికి చాలా డబ్బులే ఖర్చు పెడుతున్నారు అందరూ. ఇక కరోనా వచ్చిన తర్వాత అందరూ కూడా ఆరోగ్యంగా ఉండడానికి ప్రాధాన్యత ఇస్తూ మంచి డైట్ ఫాలో అవుతున్నారు. మరి ఈనాటి వీడియోలో మనం ప్రతిరోజు చూసే ఇంగ్రీడియంట్స్ మనం గనక రెగ్యులర్గా వాడితే మనం అందంగానే కాదు ఆరోగ్యంగా కూడా ఉండొచ్చు. మరి ఏంటా ఇంగ్రీడియంట్స్, ఎలా వాడాలి, అవి మన ఆరోగ్యానికి అందానికి ఎలా ఉపయోగపడతాయి అనే పూర్తి వివరాలు ఈనాటి వీడియోలో చూద్దాం. కాబట్టి వీడియో అస్సలు స్కిప్ చేయొద్దు, ఎందుకంటే మనం ఈనాటి వీడియోలో చెప్పుకునే ఈ రెండు ఇంగ్రీడియంట్స్ అందరి ఇళ్లలో సర్వసాధారణంగా ఉండేవి. కాబట్టి ఇంట్లో ఉండే ఈ సాధారణ ఇంగ్రీడియంట్స్తో మనం అందంగా మాత్రమే కాదు ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవచ్చు. కాబట్టి అస్సలు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది కూడా. కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్లోకి అయితే వెళ్దాం. అందరి ఇళ్లలో సర్వసాధారణంగా ఉండేది కొబ్బరి నూనె. ఈనాటి వీడియోలో కొబ్బరి నూనె అలాగే రెండవ ఇంగ్రీడియంట్గా పటికను ఉపయోగించి ఎలా మనం ఆరోగ్యంగా ఉండొచ్చు, అందాన్ని ఎలా రెట్టింపు చేసుకోవచ్చు అనే వివరాలైతే చూద్దాం. ముందుగా కొబ్బరి నూనె. వంటల్లో గనక కొబ్బరి నూనె వాడితే ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి. అంతేకాదండోయ్, రోగ నిరోధక శక్తి కూడా పెరుగుతుంది, జీర్ణక్రియ మెరుగవుతుంది. అంతేకాకుండా మనం రెగ్యులర్గా కొబ్బరి నూనెను ఆహారంలో తీసుకుంటూ ఉంటే గనక జుట్టు బాగుంటుంది, అలాగే స్కిన్ కూడా చాలా బాగుంటుంది. ఇన్ఫెక్షన్ల నుంచి కొబ్బరి నూనె రక్షిస్తుంది. బరువు తగ్గాలి అనుకునే వాళ్ళు కొబ్బరి నూనెతో వంటలు చేసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. కొబ్బరి నూనెలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు మొటిమలు రాకుండా కాపాడుతాయి. ఇందులోని లారిక్, క్యాప్రిక్ యాసిడ్స్ మొటిమలను కలిగించే బ్యాక్టీరియాను చంపే సామర్థ్యం ఉంటుంది. మన శరీరంలో యాంటీ ఆక్సిడెంట్లు, కొల్లాజెన్ స్థాయిలను పెంచే సామర్థ్యం కొబ్బరి నూనెకు ఉంది. కొబ్బరి నూనె చర్మ మంటను తగ్గించడంలో సహాయపడుతుంది. కొబ్బరి నూనెలో ఉండే లారిక్, క్యాప్రిక్ యాసిడ్స్ వంటి కొవ్వు ఆమ్లాలు వాటి యాంటీ మైక్రోబియల్ లక్షణాల వల్ల చర్మం ఆరోగ్యంగా ఉంటుంది. ఇక జుట్టుకి ఆయిల్ రాయడం వల్ల హెయిర్ ఫాలికల్స్ బలంగా మారుతాయి. ఇది జుట్టు చిట్లడాన్ని తగ్గిస్తుంది. జుట్టు రాలడం కూడా తగ్గుతుంది. ఆయిల్ రాయడం వల్ల స్కాల్ప్ కి మంచి పోషణ అందుతుంది. ఇక కొబ్బరి నూనె రాయడం వల్ల చుండ్రు తగ్గుతుంది. దీన్ని రాయడం వల్ల జుట్టు టోటల్ గా ఆరోగ్యంగా ఉంటుంది. ఇక పటిక బెల్లం, దీనిని కలకండ అని కూడా అంటారు, మిశ్రి అంటారు కొన్ని చోట్ల.
పటిక బెల్లం పంచదార కన్నా మంచిది. దీన్ని చాలా మంది ఇళ్లల్లో అనేక సందర్భాల్లో వాడుతూ ఉంటారు. ఇది చక్కెర కంటే ఆరోగ్యకరమైన ప్రత్యామ్నాయంగా చెప్పొచ్చు. పటిక బెల్లంను పంచదార నుంచి తయారు చేస్తారు. పంచదారను క్రిస్టల్ రూపంలో మార్చడం ద్వారా పటిక బెల్లం తయారవుతుంది. పటిక బెల్లంలో ముఖ్యమైన విటమిన్లు, ఖనిజాలు, అమైనో ఆమ్లాలు ఎక్కువగా ఉంటాయి. కేవలం మాంసాహారంలో దొరికే ముఖ్యమైన విటమిన్లు B12 పటిక బెల్లంలో ఎక్కువ మొత్తంలో దొరుకుతాయి. పటిక బెల్లం శరీరానికి తక్షణ శక్తిని అందిస్తుంది. రోగ నిరోధక శక్తి తక్కువగా ఉన్న వాళ్ళకి ఈ పటిక బెల్లం తినడం వల్ల శక్తి లభిస్తుంది. పటికలో యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ గుణాలు పుష్కలంగా ఉంటాయి. పటిక బ్యాక్టీరియాను చంపడం ద్వారా అనేక చర్మ సంబంధిత సమస్యలు తొలగిపోతాయి. చూసారా, కొబ్బరి నూనె అలాగే పటికలో ఎన్ని ఆయుర్వేద గుణాలు ఉన్నాయో. మరి ఈ రెండింటినీ కలిపి మన స్కిన్ని అలాగే హెయిర్ని కూడా ఎలా ప్రొటెక్ట్ చేసుకుంటూ ఆరోగ్యంగా ఉంచుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. మనం ఇదివరకు చెప్పుకున్నాం కదా, కొబ్బరి నూనెలో యాంటీ మైక్రోబియల్ ఉంటుందని. మరి ఇందులో మనం పటిక కలపడం వల్ల ఇన్ఫెక్షన్లు రాకుండా పటిక కాపాడుతుంది. కాబట్టి రెండు విధాలుగా మనకి ఒకేసారి మేలు జరుగుతుంది. అయితే ఇది ఎవరు ఎక్కువగా వాడాలి అంటే ముఖం మీద మొటిమలు ఉన్నా, ముఖం మీద యాక్నే, డార్క్ స్పాచెస్, స్కిన్ ఈవెన్ గా లేకపోయినా, ఎండకి బాగా కమిలిపోయిన వాళ్ళు ఈ కొబ్బరి నూనె పటిక బెల్లం మిశ్రమాన్ని స్కిన్ కి అప్లై చేయొచ్చు. దీంతో మీ స్కిన్ టోన్ మెరుగవుతుంది, ఈవెన్ టోన్ గా ఉంటుంది. అలాగే స్కిన్ చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఎలర్జీలు గాని ర్యాషెస్ గాని రాకుండా ఉంటాయి. ఓపెన్ పోర్స్ తో ఇబ్బంది పడేవాళ్ళు ఈ కొబ్బరి నూనె పటిక కాంబినేషన్ వాడితే మంచి రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే మన ఫేస్ లో ఉండే ఎక్స్ట్రా ఆయిల్ ని పటిక తీసేస్తుంది. కొబ్బరి నూనె స్కిన్ కి మంచి మాయిశ్చర్ గా పనిచేస్తుంది కాబట్టి బ్యాలెన్స్డ్ గా ఉంటుంది మీ స్కిన్, ఆరోగ్యంగా నెగనెగలాడుతూ ఉంటుంది. అయితే ఇక్కడ ఆయిలీ స్కిన్ వాళ్ళకి ఒక డౌట్ వస్తుంది, ఇలా కొబ్బరి నూనె అప్లై చేయడం వల్ల స్కిన్ ఇంకా ఆయిలీగా జిడ్డుగా అయిపోతుంది కదా అని. అలాగే డ్రై స్కిన్ వాళ్ళకు కూడా పటిక వాడడం వల్ల ఫేస్ లో ఉండే ఆయిల్ అంతా పోతుంది, ఇంకా డ్రై అయిపోతుంది కదా స్కిన్ అనే డౌట్ కూడా వస్తుంది. మీకొచ్చిన డౌట్ నిజమే, కాకపోతే మనం రెండింటినీ కాంబినేషన్ గా వాడుతున్నాం కాబట్టి డ్రై స్కిన్ వాళ్ళకి ఒకవేళ పటిక వల్ల ఎక్స్ట్రా ఆయిల్ మీ ఫేస్ నుంచి తీసేస్తే కోకోనట్ ఆయిల్ ద్వారా మీ స్కిన్ మాయిశ్చర్ గా ఉంటుంది కాబట్టి బ్యాలెన్స్ అయిపోతుంది. అలాగే ఆయిలీ స్కిన్ వాళ్ళకి కొబ్బరి నూనె రాయడం వల్ల జిడ్డుగా మారుతుంది అనే డౌట్ ఉండక్కర్లేదు. ఎందుకంటే పటిక ఆ జిడ్డును తీసేస్తుంది కాబట్టి మీ స్కిన్ బ్యాలెన్స్ గానే ఉంటుంది. మనం మొదట్లోనే చెప్పుకున్నాం కదా, ఇది అందం కోసం మాత్రమే కాదు ఆరోగ్యానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ కాంబినేషన్ అని. మన ఇంట్లో చిన్నపిల్లలు ఆడుకుంటూ పడిపోయినప్పుడు చేతులకు కాళ్లకు దెబ్బలు తగిలి బ్లీడింగ్ అవుతూ ఉంటుంది కదా. ఒక్కొక్కసారి పెద్దవాళ్లకు కూడా ఏదో కారణాల వల్ల దెబ్బలు తగిలి బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. అలాంటప్పుడు మన దగ్గర యాంటీసెప్టిక్ లేకపోతే ఫస్ట్ ఎయిడ్ లేకపోయినా అప్పటికప్పుడు ఏం అప్లై చేయాలో తెలియకపోతే ఇదిగో ఈ కొబ్బరి నూనె పటిక మిశ్రమాన్ని గనక మీరు అప్లై చేస్తే యాంటీసెప్టిక్ గా పనిచేస్తుంది, వెంటనే బ్లీడింగ్ ఆగుతుంది, ఇరిటేషన్ ఉండదు, చల్లగా ఉంటుంది, గాయం కూడా తొందరగా మానుతుంది. మరి ఇన్ని ఉపయోగాలున్న ఈ కొబ్బరి నూనె పటిక మిశ్రమాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, ఏ మోతాదులో ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. మనకి పటిక బెల్లం అన్ని కిరాణా షాపుల్లో దొరుకుతుంది కాబట్టి దాన్ని తీసుకుని వచ్చి ముందుగా పౌడర్ లాగా చేసుకుని ఏదైనా కంటైనర్లో, అంటే పొడిగా ఉండే కంటైనర్లో స్టోర్ చేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లోకి 100 ml కొబ్బరి నూనెని తీసుకుని అందులో ఒక స్పూన్ పటిక బెల్లం పొడిని వేసి బాగా కలపాలి. గుర్తుంచుకోండి, ఒక స్పూన్ పటిక బెల్లానికి 100 ml కొబ్బరి నూనెనే యాడ్ చేయాలి. మొదటిసారి మీరు దీన్ని అప్లై చేస్తున్నారు కాబట్టి డ్రై స్కిన్ వాళ్ళైతే పటిక బెల్లాన్ని తగ్గించుకోండి, ఆయిలీ స్కిన్ వాళ్ళైతే పటిక బెల్లాన్ని కొంచెం మోతాదు పెంచుకోవచ్చు. ఏదేమైనప్పటికీ 100 ml కొబ్బరి నూనెకు ఒక స్పూన్ మోతాదులో పటిక బెల్లం సరిపోతుంది. ఈ విధంగా తయారు చేసి స్టోర్ చేసుకుంటే ప్రతిరోజు వాడుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు మీరు స్టోర్ చేసుకున్న పటిక బెల్లాన్ని కొబ్బరి నూనెలో వేశారు కదా, జాగ్రత్తగా బాగా కలపండి. అంత తొందరగా కలవదు కాబట్టి కొంచెం టైం తీసుకుని కొబ్బరి నూనెలో పటిక పూర్తిగా కలిసేదాకా కలిపి ఆ తర్వాత ఒక గాజు కంటైనర్లో స్టోర్ చేసుకుని ప్రతిరోజు మీరు దీన్ని వాడుకోవచ్చు. ఇప్పుడు దీన్ని స్కిన్ కి గాని హెయిర్ కి గాని ఎలా అప్లై చేయాలో చూద్దాం. ముందుగా మీరు ఫేస్ కి అప్లై చేయాలి అనుకుంటే మీ ఫేస్ ని శుభ్రంగా క్లీన్ చేసుకుని టవల్తో తుడుచుకున్న తర్వాత దీన్ని అప్లై చేసి సర్క్యులర్ మోషన్లో మసాజ్ చేసుకోండి. ఇలా మసాజ్ చేసిన తర్వాత 15 నుంచి 30 నిమిషాల పాటు మీ స్కిన్ ని అలా ఉంచి తర్వాత చన్నీళ్లతో పూర్తిగా వాష్ చేసుకోండి. ఇక అలాగే హెయిర్ కి అప్లై చేసుకోవాలి అనుకుంటే కూడా హెయిర్ వాష్ చేసుకున్న హెయిర్ కి కుదుళ్లకు ముందుగా బాగా పట్టించి మసాజ్ చేసుకుని కనీసం ఒక గంట పాటు అయినా వదిలేయండి. మీకు టైం ఉంటే కనుక రాత్రంతా కూడా ఉంచుకోవచ్చు. ఉదయాన్నే రెగ్యులర్ షాంపూతో మీరు హెయిర్ వాష్ చేసుకోవచ్చు. ఇంతే ఫ్రెండ్స్, కొబ్బరి నూనె పటిక చెప్పిన నిష్పత్తిలో మీరు ప్రిపేర్ చేసుకుని వాడితే ఎలాంటి ఇబ్బంది ఉండదు. అంటే పటికను మాత్రం ఎప్పుడూ తక్కువగానే వాడాలి, గుర్తుంచుకోండి. ఒకవేళ మీరు మొదటిసారి అప్లై చేస్తుంటే మీ స్కిన్ మీద ప్యాచ్ టెస్ట్ అయితే చేసుకోండి. చెవి దగ్గర గాని ముక్కు దగ్గర గాని అప్లై చేసి ఒక అరగంట లేదా 1 అవర్ పాటు అలా ఉంచి ఎలాంటి ఇబ్బంది లేదు, ర్యాషెస్ లేదు, ఇచ్చింగ్ లేదు అనుకుంటే నిరభ్యంతరంగా వాడుకోవచ్చు. మరి తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ రెమెడీ కదా, కానీ రిజల్ట్ చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ప్రిపేర్ చేసుకుని వాడండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.